గత రాత్రి నుండి కుండపోతగా కురుస్తున్న వర్షానికి సిద్దిపేట జిల్లా కేంద్రంలో నీట మునిగిన పలు కాలనీలను జిల్లా కలెక్టర్ హైమావతి, పోలీస్ కమిషనర్ అనురాధతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కొత్త బస్టాండ్ నుండి మోడర్న్ బస్టాండ్ మధ్యలో రోడ్డు వెంబడి బ్రిడ్జి పైన నీరు చేరిన ప్రాంతాలను పరిశీలించి నీటి ఉధృతి తగ్గే వరకు రాకపోకలను నిలిపివేయాలని, పోలీస్ అధికారులు బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. శ్రీనగర్ కాలనీలో నీట మునిగిన ప్రాంతాన్ని ఒక ప్రైవేట్ అపార్ట్మెంట్ పైన నుంచి వీక్షించి నీట మునిగిన కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కోసం ఎస్డీఆర్ఎఫ్ బృందాలను రప్పించి పునరావాస కేంద్రాల్లోకి మళ్లించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. కోమటి చెరువు మత్తడి నుండి నీరు ఉధృతంగా వెళ్తున్నందున అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అలాగే ఎన్సాన్పల్లి నుండి కోమటి చెరువుకు నీరు వచ్చే బ్రిడ్జి గుండా కాలువ నిండా నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న ప్రాంతాన్ని పరిశీలించారు. అలాగే శ్రీ చైతన్య స్కూల్ ముందు భాగంలో ఉన్న కల్వర్టు గుండా నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న ప్రాంతాన్ని పరిశీలించి రోడ్డు డ్యామేజ్ అయిన ప్రాంతంలో కోతకు గురికాకుండా ఇసుక బస్తాలు వేయాలని అధికారులను ఆదేశించారు. శ్రీనివాస్ నగర్ కాలనీలో నీట మునిగిన ప్రాంతాన్ని, నర్సాపూర్ చెరువు మత్తడి ప్రాంతాన్ని పరిశీలించి నీరు వేగంగా వెళ్లేందుకు చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట ఏసీపీ రవీందర్, తహసీల్దార్ కిరణ్, పోలీస్ ఇతర శాఖల అధికారులు ఉన్నారు.